మిట్టు ఒక మంచి దెయ్యం. మిట్టు అడవిలో కనిపించి ఒక గృహలో ఎప్పుడూ ఉండేవాడు. మిట్టు ఎప్పుడూ ఒక్కడే అక్కడ జీవిస్తూ ఉండేవాడు. మిట్టుకి ఒకరోజు చాలా బోర్ కొట్టింది. నాకు స్నేహం కావాలి, నాకు మిత్రులు కావాలి అని మిట్టు అనుకొని చాలా బాధపడుతున్నాడు. మిట్టు ఒకసారి తన రూపాన్ని మార్చుకొని చూద్దామని అనుకున్నాడు. మిట్టు ఒక త్రీ డీ బెలూన్లా మెరిసే ఆకారంలో రెడీ అయ్యాడు. అప్పుడు మిట్టు చాలా అందంగా కనిపిస్తున్నాడు. నక్క పప్పి దగ్గరికి మిట్టు వెళ్ళి, హాయ్ పప్పి, నువ్వు నాతో స్నేహం చెయ్యు, నేను చాలా మంచివాడిని అని అన్నాడు. పప్పి భయపడిపోయి తన వినయమైన మాటలను విని చాలా ఆనందించింది. పప్పి మిట్టుతో స్నేహం చేసింది. ఒకరోజు బూంబా దగ్గరికి మిట్టు సడన్గా వెళ్ళేసరికి బూంబా చాలా భయపడిపోయాడు. భయపడిపోయి తన గృహలోకి వెళ్ళిపోయాడు. బూంబా, నువ్వు భయపడకు, నేను చాలా మంచివాడిని, నువ్వు నాతో స్నేహం చెయ్యి అని బూంబాకి అన్నాడు. బూంబా కూడా మిట్టుతో స్నేహం చేశాడు. ఇకపోతే మేక చిమ్మి, పక్షి బబ్లీ కూడా మిట్టుతో స్నేహం చేశారు. వీళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఒకరోజు అనుకోకుండా అడవిలో చాలా పెద్ద వర్షం గాలులు వచ్చాయి. మిట్టు తన గోస్ట్ శక్తులతో ఆ గాలిని, ఆ వర్షాన్ని ఆపాడు. అక్కడ ఉన్న జంతువులందరినీ మిట్టు కాపాడాడు. అక్కడ ఉన్న జీవులు అన్నీ చాలా క్షేమంగా ఉన్నాయి. మిట్టు, నువ్వే మా సూపర్ హీరో అని అక్కడ ఉన్న జంతువులన్నీ కూడా మిట్టుని చాలా మెచ్చుకున్నాయి. అప్పుడు వీళ్ళందరికీ మిట్టు ఒక సూపర్ హీరోలా కనిపించాడు. హాయ్ పిల్లలు, ఇంకా మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలి అనుకుంటే టూటూ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.